ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ ఉన్నత స్థాయి పదవుల్లో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు వైకాపాకు అనుకూలంగా పనిచేస్తున్నారని తెలుగుదేశం నేత నీలాయపాలెం విజయ్ కుమార్ ఆరోపించారు. ఎన్నికలు సజావుగా జరగాలంటే సీఎస్తో పాటు మరికొంతమంది ఉన్నతాధికారులను బదిలీ చేయాలని విజయ్ కుమార్ డిమాండ్ చేశారు.
ఎన్నికలు దగ్గర పడే కొద్దీ మన రాష్ట్రంలో వైకాపా ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేసే వాళ్ళు తెగ ఆవేశపడిపోతున్నారు. కేంద్రం నుంచి డెప్యుటేషన్పై వచ్చిన కొంతమంది ఐఆర్టీఎస్, ట్రాఫిక్ వాళ్ళు, డిఫెన్స్ వాళ్ళు, ఇంకొంతమంది ఇతర డిపార్ట్మెంట్ వాళ్ళు వైకాపా ప్రభుత్వానికి ఆల్మోస్ట్ ఊడిగం చేసేస్తున్నారు. ప్రభుత్వ అధినేతలు చెప్పేట్టు చేస్తూ, వాళ్ళు చెప్పిన దానికల్లా తలుపుతూ, చెప్పిన చోట్ల సంతకం పెడుతూ వైకాపాకి పూర్తి స్థాయి అనుకూలంగా చేస్తున్నారు. ఎస్ రమణారెడ్డి, ఈయన ఐఆర్టీఎస్ 2019లో వచ్చాడు. 5 సంవత్సరాల పాటు పూర్తిగా బ్రహ్మాండమైన పెద్ద కార్పొరేషన్కి చైర్మన్గా ఉన్నాడు. సోలార్ ఒప్పందాల పేరుతో అరబిందో, ఇండోసోల్ ఇట్లాంటి కంపెనీలకి 1,04,000 కంపెనీలకి 1,20,000 ఎకరాలు ఈయన ఈ రమణారెడ్డి గారు కట్టబెట్టారు. ఏవి ధర్మారెడ్డి గారు తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఈవో, సెప్టెంబర్లో రాగానే 1,223 కోట్ల రూపాయలు బడ్జెట్తో సంబంధం లేకుండా ఏమాత్రం 300 కోట్ల రూపాయలు కరుణాకర్ రెడ్డి గారికి ఇష్టమైన వ్యక్తులకి దారాదత్తం చేశారు. ఏం మీ నాయన సొమ్మనా మా నాయన సొమ్ము దానం చేస్తావు ధర్మారెడ్డి గారు? జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ పార్టీకి లక్షల లక్షలు దోచిపెట్టారు. అక్రమ మైనింగ్లో వైకాపా గారికి ఎంత సహకారం అందించారంటే ఎక్కడన్నా తీసుకో మైనింగ్ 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 అంటే వెంకటరెడ్డి గారు వైకాపా వాళ్ళ పక్క కూడా చూడు. ప్రజలకు నిజమైన ప్రజాస్వామ్యం రావాలి అంటే వీళ్ళందరినీ బదిలీ చేయాలి. ఖచ్చితంగా వీళ్ళందరినీ including the chief secretary Jawahar Reddy గారిని కూడా ట్రాన్స్ఫర్ చేయకపోతే ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ జరగదని వీళ్ళందరినీ ట్రాన్స్ఫర్ చేయాలని టీడీపీ పార్టీ డిమాండ్ చేస్తుంది.